ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారమ్మా?
మేము ఆ పింఛనే, మా కోడలికి పింఛని వచ్చింది, పిల్లోనికి ఒక పారి అమ్మఒడి వచ్చింది.
ఆ. ఉం. ఆ.
ఇంక ఇట్లా మాకు అయ్యి
ఓకే. మరి డ్వాక్రా కానీ అవి అట్లాంటివి ఏమన్నా వచ్చాయా?
మా మేము డోకరాలో లేము నైనా.
ఓకే. ఇప్పుడు ఈ నెల మరి పెన్షన్ వచ్చిందమ్మా మీకు?
వచ్చింది వచ్చింది.
ఆ? ఈ- ఎ- ఎట్లా తీసుకున్నారు పెన్షన్ మీరు ఈ నెల?
సచివాలయం పోయి తీసుకు
ఆ. ఇది వాలంటీర్లు వచ్చి ఇవ్వటం మేలంటారా, ఇట్లా సచివాలయంకి వెళ్ళి తీసుకోవటం మేలంటారా?
ఏం లేవు, వాలంటీర్లు ఉంటేనే మేలు, ఇంట్లోకి వచ్చి ఇచ్చిపోతారు.
ఆ. ఇది ఎట్లా బాధపడ్డారు ఎట్లా బాధపడ్డారమ్మా ఇట్లాగా వాలంటీర్ వచ్చి ఇవ్వ- ఇవ్వనందుకు మీరు?
బాధలేం మళ్ళా బాగా పిలిచి కూర్చొని బాగా ముద్ర వేసుకుని పింఛను ఇచ్చిపోతారు.
ఆ. ఆ.
మన ఇంటికాడికి వస్తారు,
మరి అదే వచ్చే రెండు మూడు నెలల్లో కూడా ఇట్లాగే ఉండిద్ది, ఇట్లా పెన్షన్ ఇంటికి వచ్చి ఎవరు అది ఇది అని అంటున్నారు. ఈ అప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఇచ్చినారు కదా, ఎందుకు ఇరు
ఆహా, ఈ ఇంటికి వచ్చి ఎవరు సచివాలయంకి వెళ్ళే తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు.
అంటే మన జగన్ చెప్తున్నాడా
ఆహా, ఇప్పుడు ఉన్న ఎలక్షన్ కోడ్ అది మొత్తం ఇట్లా అనుకుంటున్నారు.
అంటే ఈ రెండు రోజులు తీసుకునే మళ్ళా వస్తారు కదా, ఇంటికి వచ్చి ఇచ్చారు కదా.
ఆ. అదే ఈ ప్రభుత్వం వస్తే ఇస్తాము, మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే ఉండిద్దా ఉండదా అని చెప్పి చెప్పలేకపోతున్నారు.
ఈ ప్రభుత్వమే వచ్చింది నైనా, ఏ రేది రాదు.
ఆ. ఆ.
నేను చెప్తాను కదా, రెండు మాటలు జగన్ ముఖ్యమంత్రి అయి తీరాల, ఇంకా మళ్ళీ అవతల మనం చెప్పలేం.
అంతే. ఓకే. ఓకేనా.
తప్పకుండా అవుతాడు నైనా, కావాలని మేము కోరుకుంటున్నాం.
ఆ. ఓకేనా. ఆ. ఓకేనా.
మన జగన్ రెండు మాటలు ముఖ్యమంత్రిగా అది దేవుని రాసినాడు దేవుడు, తప్పకుండా అవుతాడు.
ఓకే, చెప్పండి.
గుండె ఆపరేషన్ జరిగింది, వారం అడ్మిట్ కాకముందే నాకు ఆరోగ్యశ్రీ వచ్చేసింది.
ఉమ్. ఆ.
బైపాస్ అంటే సామాన్యంగా ఆరు గంటలు నాకు గుండె మిషన్లో ఉన్నింది.
అదేనా.
ఆయన మహా, నేనేం చెప్పిన మా పిల్లలకు, నేను కళ్ళు తెరచాను నాకు జగన్ ఫోటో చూపిండి అని అడిగిన.
ఆ.
మా పిల్లలు నాకు చూపించినారు జగన్ ఫోటో. జగన్ అంటే నాకు నా కొడుకు కంటే గొప్ప. నాకు
అదే.
నా కొడుకు లేడు, చనిపోయినాడు.
అదే.
నా కొడుకు కొడుకు వాడు, నా మనవరాలు ఉంది.
అదే.
నాకు జగన్ అంటే అంత ప్రాణం, మాకు అందరికీ అంతేనైనా.
ఆ.
మా ఇంట్లో జగన్ అంటే మా బంధువా, మా పిల్లోడు, మా ఇంట్లో కూర్చొని అన్నం తిన్నట్టు కళ వచ్చింది నాకు. మరి జగన్ మాకు ఏం చేసినాడో ఏం చేయలేదో అన్ని సూదులు, రెండు సూదులు గడక ఒక సూది పదివేలు, మూడు సూదులు వచ్చే కంట్లో నీరు తగ్గిపోతుంది అన్నారు.
అదే. అదేనా.
డబ్బులు ఏడ తెచ్చుకోవాలైనా అన్నా డాక్టర్తో. డబ్బులు ఏడ తెచ్చుకోవాలి, డబ్బులు ఎందుకు మా ఆరోగ్యశ్రీ మీద వచ్చింది అన్నాడు. పిల్లోడు అప్లై చేస్తానే సూది వచ్చింది, అట్ట సూదులు వేసుకొని వచ్చిన. ఆయన కూడా
ఇప్పుడంతా ఆరోగ్యం అంతా బాగానే ఉందమ్మా మరి? ఆ?
బాగానే ఉంది నేనా, ఆ దేవుని దయతో ఆ జగన్ పుణ్యాన నాకు ఆరోగ్యశ్రీ పడింది, గుండె ఆపరేషన్ చేయించుకొని వచ్చినాయి, కన్నుకు సూదులు వేయించుకున్నాయి.
ఆ. ఉమ్.
కాబట్టి మాకు జగనే కావాలి ఎప్పటికైనా.
ఓకేనా. ఓకే.
సరే, నా పేరు వెంకటేశ్వర.
మీ పేరు? ఆ. ఇప్పుడున్న ప్రభుత్వం బాగుందా లేకపోతే గడిచిన ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు ఉండే ప్రభుత్వం బాగుండదు.
ఆ.
మాకు నెల నెల వచ్చేసరికి ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు పెన్షన్ మాత్రము, బియ్యం కానీ అన్నీ మాకు ఒకటో తేదీ ఇస్తున్నారు.
ఆ. ఆ. ఆ.
మాకేం ట్రబుల్ ఏం లేదు.
సరే, ప్రభుత్వం అందించిన ఆ, సంక్షేమ పథకాల్లో మీకు ఏమేమి లబ్ధి చెందాయి?
నాకు పింఛన్ ఒకటి వస్తున్నది, మన మనకి అమ్మఒడి వస్తున్నది, అంతే, ఇంకేం లేదు పింఛన్ అంతే.
ఆ, ఆ, అంతేలే. మొన్న పింఛన్ ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఈసారి అంటే లేట్ అయింది కాబట్టి నేను సచివాలయం కూడా పిలిచి ఇచ్చినారు.
ఆ సచివాలయం కాడ పిలిచి ఇచ్చారా? వెళ్ళారా మీరు?
ఇచ్చినారు, తీసుకొచ్చుకున్నాను, టోకెన్ ఇచ్చినారు, తీసుకున్నాను.
ఆ, ఈ ఒక ఆ, అంటే ఇప్పుడే ఇట్లా అయిందా లేకపోతే ఇంత గతంలో ఎప్పుడైనా సచివాలయంకి వెళ్ళి తీసుకున్నారా?
ఏం లేదు, గతంలో ఏం లేదు, ఇది మొన్న నెలకే అంతే.
ఆ,
అది వీళ్ళు లేరు లేరు కాబట్టి
ఆ, ఎవరు లేరు?
ఎలక్షన్ కోడ్ అనేసి డబ్బులు వచ్చేటప్పుడు ఏదన్నా ఇబ్బంది అనేసి మళ్ళీ మరుసటి దినము పిలిచి ఇచ్చినారు.
ఆ, ఆ, వాలంటీర్లు ఆ టైంలో పనిచేయలేదు.
మా ఇన్న సచివాలయంలోనే పిలిచి ఇచ్చినారు.
ఆ, అయితే వాలంటీర్లు వచ్చి ఇస్తే మేలా లేకపోతే సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకుంటే మేలా మీకు?
వాలంటీర్లు అంటే వాళ్ళు ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు కదా, అదే మేలు.
ఆ, అదే మేలు అంటారా? ఆహా, సరే మరి ఈ ప్రభుత్వం అయితే బాగుంది కదా?
బా ఈ ప్రభుత్వం ఏం బాగానే ఉండదు, నేను చెప్తాను కదా.
ఆ, ఇప్పుడు వచ్చే కొత్త కొత్త ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏర్పాటు అయితే బాగుంటది అంటారు?
అది మన ఇదే వస్తేనే మేలు అనుకుంటాను నేను, ఇదే కాలంలో జగన్ అన్నదే మేలు అనుకుంటాను నేను.
మీకైతే ఇదే కావాలంటారు. ఆ, సరే బాబు.
అన్న కాదు.
గత ప్రభుత్వం పైన స్టార్టింగ్ గత ప్రభుత్వం నుంచి ముందు పైన అంటే ఇప్పుడే బాగుంది.
ఆ, చెప్పండి. ఉమ్.
ఈ ప్రభుత్వంలోనే
ఆ, అంటే ఎ- ఎలా బాగుంది, ఎందుకు బాగుంది?
ఒక రోడ్ల పరంగా కానీ, ఒక పెన్షన్ల పరంగా కానీ, ఒక జగనన్న విద్యా దీవెన, ఇంకా అమ్మఒడి అంట, చేయూత అంట, ఆసరా అంట, ఇలా పథకాలన్నీ ఉన్నాయి కాబట్టి.
ఉమ్. ఉమ్. ఈ గవర్నమెంట్ నుంచి మీకు అందిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
జగనన్న ఇల్లు, మా అమ్మకి చేయూత,
ఉమ్. ఉమ్.
పెన్షను మూడు వస్తున్నాయి.
ఉమ్. మరి ఏ సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాను, మమ్మ ఈసారి మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి అని అంటున్నారు కదా.
అవి ఓన్లీ మాటలు చెప్తున్నాడు కానీ నిజపూర్వకంగా నిరూపించుకోలేదు కదా.
ఆ.
హామీలు ఇస్తున్నాడు, బాగానే ఉంది, దాన్ని తగినట్టు నెరవేర్చుకోవాలి కదా.
ఆ.
జగనన్న చెప్పినట్టు నవరత్నాలు ఎన్ని వదిలినాడో అన్ని మాటపూర్వకంగా నిలదొక్కున్నాడు కదా.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఏం చేయలేదు, అంతా ఇట్లాగే చెప్తున్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు కదా.
ఈ వార్డు మా వార్డుకి అయితే జగనన్న గెలిచినాక, మా రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గెలిచినాక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అభివృద్ధి జరిగింది మా పాత రాయచోటిలో.
ఉమ్.
ఒక రోడ్స్ పరంగా అయితేనే కానీ, ఒక వాటర్ ప్లాంట్ అయితేనేం కానీ, ఇంకా సీసీ రోడ్స్ కానీ.
స్టేట్ లో చూసుకుంటే అవలే అవ్వట్లేదు, మరి ఇట్లా జగన్ అసలు ఏం సరిగ్గా చేయలేదు అని చెప్పి చెప్తున్నారు కదా.
ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మన రాయచోటే తీసుకోండి, జిల్లా అయింది. ముందు ఒకప్పుడు మనకు కలెక్టర్ ఆఫీస్ కడపలో ఉంటా ఉండింది. ఇప్పుడు రాయచోటికే collector office, state guest houses, hospitals అయితేనేమి కానీ, వంద పడకలు అయితే ఆసుపత్రి అయితే కానీ, ఇవన్నీ మా ఎమ్మెల్యే గారు తెచ్చారు జిల్లా అయిన తర్వాత. అన్ని సానుకూలంగానే బాగున్నాయి మా అన్నమయ్య జిల్లాకి.
ఇంకేమేమి డెవలప్మెంట్ చూసారు మీరు?
ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఒకటి వచ్చింది, traffic police station, cricket stadium, ఇంకొచ్చి.
ఉమ్. ఆ, ఇంకా మరి.
సరే, ఆపేసిన.
మా
ఆ, ఇప్పుడు గతంలో జగన్ ప్రభుత్వం చూసినావు, మళ్ళా ఆ, చంద్రబాబు గారి ప్రభుత్వం చూసావు. అయితే ఎవరి ప్రభుత్వం బాగుంది?
అది నాకు తెలుసు సార్ నాయన, నాకు తెలిసిన పింఛను ఇంటికి తెచ్చి ఇస్తారు.
ఆ, ఆ. పింఛన్ తీసుకున్నావా? ఈసారి పింఛన్ తీసుకున్నావా?
తీసుకున్నా, పింఛన్ తీసుకున్నా కసు కూడా ఇంటి నుంచి వచ్చి ఎత్తుకొచ్చిపోతారు.
ఆ, ఆ.
మాకు బాగుండదు, బాగా చూసినాం సార్.
ఈసారి వాలంటీర్లు తెచ్చిచ్చారా లేకపోతే సచివాలయంకి వెళ్ళి తీసుకున్నారా?
నెల ఇంటి కూడా బాగుంటుంది.
వాలంటీర్లు ఇక్కడికి వచ్చి తెచ్చారా?
సచివాలయం సచివాలయంలో వేసుకో.
ఈసారి
సచివాలయం ఇచ్చినారు ఇప్పుడు.
ఈసారి సచివాలయంకి వెళ్ళి తీసుకున్నారా?
బాగా కూర్చోపెట్టి ఇచ్చినారు.
ఇచ్చారా? అక్కడ ఇస్తే బాగుందా లేకపోతే ఇంటికి వచ్చి ఇచ్చేస్తే బాగుంటుందా పింఛన్?
అది కూడా మంచిదే, ఇది కూడా మంచిదే మాకు.
ఆహా, అయితే అందిందమ్మా అయితే.
రెండు మంచిదే. ఈడ తీసుకున్నా ఒకటే, ఆడ పోయి తీసుకుంటే కూడా కూర్చోపెట్టి ఇస్తారు సార్ మాకు.
ఆ, ఈసారి ఎవరు వస్తే బాగుంటది?
సార్ ఆ మాట నేను చెప్పలేను సార్.
సరే అమ్మా, సరే.
దేవుడు ఉండాలి, దేవుని పైన ప్రేమ వేస్తాం.
పింఛన్ అందింది కదా? పింఛన్ అందింది కదమ్మా?
ఆ పని చేస్తాను.
చాలా.
నెల నెలకి ఇంటికి వచ్చి తీస్తారు. నిన్న నెల కూడా ఆడ పోతే కూర్చోపెట్టి ఇస్తారు సార్ మాకు.
Please subscribe dot news.